హాయ్ అండి, welcome back to AMF. ఈరోజు మనము కొర్రలతో vegetable kichidi ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ కిచిడి బెనిఫిట్స్ తెలిస్తే అందరూ కూడా ప్రతిరోజు చేసుకుంటారు. ప్రతిరోజు తీసుకోవడం వల్ల మనము వెయిట్ లాస్ అవడమే కాదు, మనకు కొలెస్ట్రాల్ రెడ్యూస్ అవుతుంది. ఈ రెసిపీకి మనము చాలా రకాల vegetables and leafy vegetables use చేస్తున్నాం కాబట్టి వాటిలో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ మన బాడీకి అంది ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. మనం ఈరోజు కిచిడీని ఈజీగా అయ్యేలా ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో కానీ లేదా ప్రెషర్ కుక్కర్లో కానీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ఎలా చేయాలో తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కిచిడి తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా మరి. ఒక కప్పు కొర్రలు, అర్ధ కప్పు పెసరపప్పు, ఒక గుప్పెడు వేరుశనగ పప్పు, ఒక చిన్న బీట్రూటు, కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు కొన్ని, ఒక టమాటా, 5-6 దొండకాయలు సన్నగా తరుక్కోవాలి, సన్నగా తరుక్కున్న క్యారెట్ ఒకటి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, కొన్ని గ్రీన్ పీసు, 4-5 పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కోవాలి, ఒక ఆనియన్ కూడా సన్నటి ముక్కలు తరుక్కోవాలి. లీఫీ వెజిటబుల్స్ ఒక కప్పు. ఇవి అయితే మేము మా టెర్రస్ గార్డెన్లో పండినట్టు తీసుకున్నాం. 4-5 రకాలు తీసుకున్నానండి నేనైతే ఇక్కడ. మీరు కూడా మీ ఇష్టమైనట్టు తీసుకోవచ్చు. పాలకూర తీసుకునేటప్పుడు మాత్రం కాస్త సాల్ట్ అనేది తక్కువ వేసుకోవాలి. వెజిటబుల్స్ మీకు నచ్చినట్టు ఏమైనా తీసుకోండి. మేము మాకు అందుబాటులో ఉన్నట్టు తీసుకున్నామండి. మేము ఇక్కడ బాదం కూడా యాడ్ చేస్తున్నాము, అది కూడా వెయిట్ లాస్కు ఉపయోగపడుతుంది కదా. ఒక వంకాయ ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలండి. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ కిచిడి ప్రిపరేషన్కి మనము ఇక్కడ కొర్రలు తీసుకున్నాం కదా. ఈ కొర్రలు నేనైతే ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. మీరు 5-6 అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత పెసరపప్పు అనేది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ గిన్నె తీసుకుంటున్నాం. దాంట్లో నానబెట్టిన కొర్రలు, పెసరపప్పు, మళ్ళీ మనం అన్నీ కట్ చేసుకున్న వెజిటబుల్స్ ఇప్పుడు చూసాం కదా ఇందాక ఏమేమి కావాలో అవన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు సన్నగా తరుక్కున్న లీఫీ వెజిటబుల్స్ యాడ్ చేస్తున్నానండి. ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనము సన్నగా తరుక్కున్న బాదం పప్పు యాడ్ చేసామండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాత మన రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసాము. ఆకుకూరల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువే వేసుకోవాలండి. 1/4 టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసాము. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ ఎలా తీసుకోవాలంటే ఒక కప్పు మనము కొర్రలు తీసుకుంటే 3 కప్పుల వాటర్ యాడ్ చేయాలి. అప్పుడే మెత్తగా ఉడికి కిచిడి బాగుంటుంది.
ఇక్కడ మేము కొన్ని సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసామండి. ఇవన్నీ వేసాక ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి కుక్కర్ ఆన్ చేయడమే. ఒక 30 to 40 మినిట్స్లో మనకు కిచిడి అనేది రెడీ అయిపోతుంది. ఈ కిచిడి రెడీ అయ్యే లోపల మనము ఒక చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఈ చట్నీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికి మనము వేయించిన వేరుశెనగ గుళ్ళు ఒక కప్పు, ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, 10 పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసుకొని ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో తిరగబాత పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం ఎండుమిర్చి, సన్నగా తరుక్కున్న ఆనియన్ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. అవి వేగాక కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న ఈ తిరగబాతను తీసుకొని మనము చట్నీకి యాడ్ చేయాలి. అంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఈ చట్నీ ఇడ్లీకైనా, ఉప్మాకైనా, దోశకైనా, ఏదైనా టిఫిన్స్కి బాగుంటుంది. 40 మినిట్స్ అయిందండి. ఇప్పుడు మనం పెట్టిన కిచిడి ఎలా ఉందో ఒకసారి చూద్దాము. కిచిడి రెడీ అయిందండి. దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అది మీకు ఇష్టమైతే యాడ్ చేయండి, లేదంటే లేదు. నేనైతే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను ఇక్కడ. మనము ఈ కిచిడీని ఇందాక రెడీ చేసుకున్నాం కదా, ఆ చట్నీతో తినచ్చు, లేదా ఏదైనా కారం పొడులు కూడా యాడ్ చేసుకొని తినచ్చు, లేదా పెరుగుతో కూడా తినచ్చండి. అన్ని రకాల వెజిటబుల్స్ యాడ్ చేసాం కాబట్టి ఇలాగ వట్టి కిచిడీని కూడా మనము తినచ్చు, టేస్టీగా ఉంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.